నమస్కారం అండి. నా పేరు కొర్ర శంకరు. ఉమ్మడి విశాఖ అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం బలపం పంచాయతీకి చెందిన మారుమూల గ్రామమైన జోహర్ గ్రామం అండి మాది. మాకు సుమారు మరి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచినా కానీ మా రోడ్డు అలాగే ఉంది. మా గ్రామస్తులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు రోడ్డు అనేది శాంక్షన్ అయిందండి. కానీ శాంక్షన్ అయినా సరే తరాలు మారినా మరి మారని ఊరుగా మాకు ఉంది. మాకు హాస్పిటల్కి వెళ్ళాలన్నా మాకు 6 కిలోమీటర్ దూరం ఉంది. పైగా మా వీధి నుంచి ఒక వీధి కూడా ఉంది, అందులో నుంచి 3 కిలోమీటర్లు, మా వీధి నుంచి 3 కిలోమీటర్, రెండు కలిపి కోరుకొండ పిహెచ్సికి వెళ్ళడానికి మాకు 6 కిలోమీటర్లు ఉంది. ఆ పిహెచ్సి వెళ్ళడానికి కూడా ప్రధాన కారణము మనకి రోడ్డు కాబట్టి డెలివరీని కానీ, డెలివరీ లేడీస్ని తీసుకెళ్ళడం కానీ, బాగలేని వారికి తరలించాలన్నా టూ వీలర్ కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉందండి. దయుంచి మాకు ఈ రోడ్డుని మాకు ఈ రాష్ట్ర ప్రభుత్వము మరి కేంద్ర ప్రభుత్వం కలిసి మాకు ఇచ్చింది. అయినప్పటికీ ఈ రోడ్డు అనేది పాడైపోయి జరిగింది. మరి ఈ తుఫాను వల్ల ఈ రోడ్డు కూడా గుంతలుగా ఏర్పడింది. మరి ఎక్కడ మరి గుంతలు ఎలాగున్నాయో అలాగే జరిగింది. మేము కాంట్రాక్ట్ కూడా చాలా సార్లు చెప్పాము, సక్రమంగా చేయండి అనేసి. కానీ వాళ్ళు మేము చెప్పిన విధంగా చేయకుండా వాళ్ళు నచ్చిన విధంగా చేయడం బట్టి ఈ తుఫానికి మరింతగా ఈ రోడ్ అనేది కొట్టుకుపోవడం జరిగింది. కానీ మనము ఎక్కడ వెళ్ళాలన్నా సరే మనం ప్రయాణం చేయాలంటే రోడ్డు ముఖ్యం కాబట్టి డెలివరీ కేసు వెళ్ళాలన్నా సరే, పిహెచ్సికి వెళ్ళాలన్నా సరే, బయట చదువులకి పిల్లలు తిరగాలన్నా సరే ఈ రోడ్డు అనేది బాగుండటం లేదు. దయచేసి ఈ యొక్క రోడ్డుని మాకు రీమంజూరుగా మరి ఇంకొకసారి మీరు మా మీద దయ ఉంచి మాకు రోడ్డు మంజూరు చేయాలని కోరుతున్నాము. అలాగే మరి చాలా విషయాలైతే ఇందులో మన పైగా స్కూల్ బిల్డింగ్ ఉందండి. ఈ స్కూల్ బిల్డింగ్ కూడా జరగాలన్నా, వెహికల్స్ రావాలన్నా చాలా అవకతవకలు జరుగుతుంది. పైగా ఇక్కడ మరి రాత్రి పగళ్ళు ప్రయాణం చేయవారు, సంతకి వెళ్ళువారు కావచ్చు, బయట మరి మండల ఆఫీస్కి వెళ్ళాలన్నా సరే చాలా కష్టంగా ఉంది. కాబట్టి హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా సరే అంబులెన్స్ రాలేని పరిస్థితి. కాబట్టి ఈ అంబులెన్స్ రావాలనే మరి సంకల్పంతో ఈరోజు మరి అందరూ గ్రామస్తులు కూడి ఈ విధంగా అందరూ మరి పార్వ ఇలా గుంపాలు పట్టుకొని మరి చిన్న చిన్న గెమ్మెలు పట్టుకొని మట్టితో కప్పడం జరుగుతుంది. ఇదే పరిస్థితి తరాలు మారినా మరి మా విలేజ్ అయితే రోడ్డు విషయంలో మార్పు చెందటం లేదు. సుమారుగా మా గ్రామంలో 70 కుటుంబాలు పైగా నివసిస్తున్నాం. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని, ఈ యొక్క మరి విన్నపాన్ని పై దృష్టికి తీసుకెళ్లి పెద్దలు కూడా మా పట్ల దయ ఉంచి మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వానికి మేము కోరుతున్నాం.